ఆగి ఉన్న లారీని కారు ఢీకొట్టిన ప్రమాదంలో ఒకరు మృతి చెందారు. మరొక ముగ్గురికి తీవ్ర గాయాలయ్యాయి. ఇక ఈ సంఘటన కొరికిటల్ల దాబా వద్ద గురువారం చోటు చేసుకుంది. మెట్పల్లి నుంచి ఆదిలాబాద్ జిల్లా సిరికొండ మండలానికి వస్తున్న క్రమంలో ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ఘటనలో మహిళ అక్కడికక్కడే దుర్మరణం చెందగా కారు నడుపుతున్న వ్యక్తికి ఇద్దరు పిల్లలకు తీవ్ర గాయాలయ్యాయి. ఇక మృతదేహాన్ని బోధు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించిన పోలీసులు క్షతగాత్రులు నిర్మల్ ఏరియా ఆసుపత్రికి చికిత్స కోసం తరలించారు.